నమస్కారం అజరుద్దీన్ గారు.
Disconnected.
నేను Prakash Motors New Holland Nizamabad service manager.
అవును సార్.
నా పేరు సతీష్ అండి. మీరు బండి ఎప్పుడు తీసుకున్నారు సార్?
నాలుగు నెలలు అవుతుంది సార్ తీసుకొని.
నాలుగు నెలలు ఎక్కడ భైంసా బ్రాంచ్ ఉమ్, మా మేనేజర్ గారు రమేష్ గారితో సంప్రదించి తీసుకున్నారు.
భైంసా బ్రాంచ్లో తీసుకున్నాం సార్. తీసుకున్నాం సార్.
ఆ, బండి తీసుకున్నప్పటి నుంచి మీరు ఇంతకుముందు ఏ బండి ఉపయోగించేవాళ్ళు సార్?
జాండేర్ బండి ఉండే సార్.
జాండీర్ బండి.
అవును.
ఈ బండి తీసుకు నాలుగు నెలలు అవుతుంది కదా ఆ బండికి ఈ బండికి మీరు కంపారిజన్ ఫరక్ ఉంది.
నాలుగు నెలలు అవుతుంది. మస్తు ఫరాక్ ఉన్నది సార్. ఫరాక్ ఉన్నది. డీజిల్లో మనకు ఎవరేజ్ ఉన్నది.
ఉమ్.
ఇంకోటి దుక్కికి మించి ఉన్నది సార్ దుక్కికి ఎక్సలెంట్ ఉన్నది ఎవరేజ్ మించి ఉన్నది దుక్కికి మించి ఉన్నది ట్రాలీ వరకు బి నంబర్ వన్ ఉన్నది సార్ అవునా ఇప్పుడు ఎక్కించి రెండు వందల కేజీలు బాగానే నడుస్తున్నది.
దుక్కి ఉమ్. ఓకే ఉమ్.
అవునా.
మీరు బండి తీసుకొని నాలుగు నెలలు అయింది కదా ఫస్ట్ ఏ ఇంప్లిమెంట్ యూజ్ చేశారు సార్
మేము ఫస్ట్ ట్రాలీ వరకు చేసినాం ఆ, ఇసుక మొరం మనకు జేసీబీ ఉన్నది.
ఉమ్, ఇసుక గుంజడమా ఇసుక మట్టి. ఉమ్.
జేసీబీ కింద మొరం నడుస్తుంది సార్
అంటే బాగా ఎంత ఉన్నా కానీ ఏ దిగుబడి దిగుతలోకి వెళ్ళి బయటకు వచ్చింది ఉమ్.
ఆ, వెళ్తుంది సార్ బయటకు వచ్చేస్తుంది
తర్వాత ట్రాలీ వర్క్ అయిన తర్వాత
కల్టివేటరు రూటరు ఇవి బాగానే నడిచింది
ఉమ్. రోటోవేటర్లో దీని పర్ఫార్మెన్స్ ఎట్లుంది సార్
రూటావేటర్లా చూసుకోండి సార్ ఇది పిల్ల ఉంటే బి దీనికి స్పెషల్ గేర్ ఇచ్చిండు ఒకటి అది వేసినామనుకో ఆ, బాగానే ఆ, తుమ్ము తుమ్ము చేస్తుంది
ఉమ్. ఓకే
మీడియం కొట్టాలంటే బి చేంజ్ చేసుకోవస్తుంది.
ఆ, రోటోవేటర్ నడిచినప్పుడు మీరు యావరేజ్ ఎట్లా చూసుకున్నారు?
ఎవరేజ్ నంబర్ వన్ ఉన్నది సార్. మొత్తం పది గంటలు ఎవరేజ్ ఇచ్చింది మనకైతే. మూడు వేలన్నర డీల్ వస్తే.
ఓకే.
ఆ, టెన్షన్ లేదు. ఎవరేజ్ విషయంలో అయితే మాకైతే బాగానే ఉంది.
ఓకే.
ఆ, నాకు జాండేరి కన్నా బాగా అంటే బాగా అంటే మస్తు బాగా మించి ఉన్నది బండి.
ఓకే.
ఉమ్.
తర్వాత ఇప్పుడు మీరు రోటోవేటర్ అయిన తర్వాత ఇంకే ఇంప్లిమెంట్ చేశారు సార్ కల్టివేటర్ ఉమ్.
కల్టివేటరు కల్టివేటర్ రూటరు అవి అవే గిర్రలు గినక అన్నీ మించే బాగుంది సార్ ఉమ్.
ఓకే కేజీలు ఎట్లుంది సార్
ఇప్పుడు కేజీలో రెండు దులా ఎక్కించి మా డ్రైవర్ కొడుతున్నాడు నంబర్ వన్ ఉన్నది అంటున్నాడు ఇక మనం ఇదివరకు కొట్టలేదు సార్.
ఉమ్. ఉమ్. ఓకే.
ఉమ్, నంబర్ వన్ ఉన్నది బండి అయితే. ఇక ఎవరేజ్ టెన్షన్ లేదు సార్ మాకు.
మీరు నడుపుతున్న ఆసాములు అంటే పొలం ఆసాములు మీకు
ఆ, అస్సాంలో ఉన్నారు ఇక్కడ ఉన్నాడు అక్కడ ఆయన ఉన్నాడు.
ఉమ్.
వీళ్ళకు అడగండి సార్ ఆ, దుక్కికైతే బాగున్నది అని చెప్పిండు ఈయన.
ఉమ్. ఓకే.
తినదే కేజీబీలు ఇప్పుడు తినకే దాంట్లో నడుస్తున్నది.
ఓకే.
బాగున్నది అని అన్నాడు. మాట్లాడితే మీరు మాట్లాడండి సార్ ఆయనకు.
సార్ మీ పేరు సార్?
నా పేరు సాయన సార్.
సాయన సార్. ఇప్పుడు మీది ఇప్పుడు కేజీలు మీ దాంట్లో నడుస్తుంది అంటున్నారు కదా?
అవును సార్ మా
అంటే ఇంతకుముందు వే వేసిన ట్రాక్ తిరిగిన ట్రాక్టర్లకు ఈ ట్రాక్టర్లకి మీకు తేడా ఏమైనా అనిపించిందా సార్?
మస్తు తేడా ఉన్నది సార్.
ఉమ్.
ఎందుకంటే ఈ ట- ఈ చూసినాం కదా ఇదంతోనే దున్నిపించినాము అవునా ఇప్పుడు ఇదంతోనే కేజీలు కొట్టిస్తున్నాం కాబట్టి మాకు అనుభవం అవుతున్నది వేరే వేరే ట్రాక్టర్లు వేరే తిరిగి ఉన్నాయి ఈ ట్రాక్టర్ వేరే ఉన్నది మాత్రం
ఉమ్. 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 అంటే మీకు పని అనేది తొందరగా అవుతుంది
ఉమ్, తొందరగా అవుతుంది టైం
ఆ, తొందరగా అయితే టైం పరంగా
వేరే ఆ!
తక్కువ అవుతుంది సార్ టైం బాగా తక్కువ నేను చూస్తున్నాం కదా మేము జాండీర్కి నాకు ఉన్నది కదా, రెండు బండ్లు ఉన్నాయి జాండీర్ ఇప్పటికి ఉన్నది దానికి దీనికి ఇప్పుడు కేజీల్లో అవి మస్తు అంటే మస్తు పోపున్నది టైంల విషయంలో ఆ, తొందరగా అవుతున్నది ఆ,
అదే. అదే. హ్మ్. హ్మ్. టైం విషయంలో తొందరగా అయిపోతుంది. ఆసాంలో కూడా ఇబ్బంది లేదు.
ఆసాంలో ఇదే బండి తోలే ఆ బండి ఉన్నాం కూడా ఇదే బండి తోలే
తోలే అంటారు ఇట్లా
హ్మ్.
అంటే టైం పరంగా కొంచెం బెనిఫిట్ అవుతుంది
ఆ!
ఉమ్.
అదే.
ఒక గంట గంటన్నర బెనిఫిట్ ఉంది.
వేరే వాళ్ళు ఎవరైనా ట్రాక్టర్ తీసుకోవాలనుకుంటే మీరు దేన్ని ప్రిఫరేషన్ చేస్తారు?
ఉమ్. మేము మేము చెప్తున్నాం సార్ ఇది బండి తీసుకోండి బాగున్నది అని చెప్తున్నాం మా దోస్తులు ముందు అన్నారు ఏ ఇది ఎందుకు నడుస్తుంది అని అన్నారు వాళ్ళే ఇప్పుడు పనిని చూసి మేము బి తీసుకునాలా ఎక్స్చేంజ్ పెట్టి మేము బి తీసుకునాలా అని వాళ్ళు బి అంటున్నారు.
హ్మ్. హ్మ్. ఓకే. చాలా సంతోషం.
ఆ, ఇంకోటి ఉన్నది సార్ మా ఊర్లో ఇంకో బండి బి తెప్పించినాం సార్ మంచిగా ఉన్నది బండి అది బి అని వాళ్ళు నచ్చిందని ఆయన ఇంకో ఆయన తీసుకున్నారు రాజ్ఫర్ అని మంచిగా బాగున్నదని ఇంకున్నారు మా దోస్తులు తీసుకునేటోళ్ళు.
ఓకే. వాళ్ళు కూడా. హ్మ్. ఓకే.